శ్రీమాత్రే నమః. మార్గశీర్ష మాసంలో వచ్చే గురువారాలు ఎవరైతే నియమబద్ధంగా ఆ వ్రతాన్ని చేసుకుంటారో వాళ్ళకి అష్ట దారిద్ర్యాలు పోతాయని చెప్తారు. ముఖ్యంగా ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, రుణ బాధలతో ఇంకా మేము భరించలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళు ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ పూజ చేస్తారు. ఈ లక్ష్మీ పూజ చేయటం వల్ల ఎన్నో దారిద్ర్యాల నుంచి బయటపడచ్చు. అందులో ఈ ఆర్థికంగా వచ్చే ఇబ్బందులు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక దారిద్ర్యము అంటారు. అంటే నువ్వు భగవంతుణ్ణి కొలవాలి అని అనుకున్నా కొలవలేకపోవటం అనమాట. అంటే ఇప్పుడు పూజ చేయాలి అని అనుకుంటున్నాము అని అనుకోండి, ఎవడో ఒకడు వస్తాడు నక్షత్రకుల్లాగా, ఈ పూజ చేస్తున్నావా, మొన్నటి వరకు కార్తీక మాసం చేసావుగా, ఇప్పుడు మళ్ళీ మార్గశిర మాసం చెయ్యాలా అంటారు. వెంటనే మీ బుర్రలో ఒక పురుగు వస్తుంది, అవును కదా, నిజమే కదా, అస్తమాను పూజలేనా అని అనుకుంటాం. అదనమాట ఆధ్యాత్మిక దారిద్ర్యం అంటే. మనం భగవంతుడి పాదాలు పట్టుకోవాలి అని అనుకున్నా ఎవడో వచ్చి చెడగొట్టడం. అలాగే సామాజిక దారిద్ర్యం అంటే మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాము అని అనుకోండి, కనీసం మనకి విలువ ఇవ్వరనమాట. ఈ సమాజంలో మనకి గౌరవము అనేది ఉండదు. అలాగే పిల్లలు మాట వినరు, మాట వినకుండా అస్తమాను ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అలాగే కర్మ దారిద్ర్యం, నువ్వేదైనా ఒక మంచి పని చెయ్యాలి అని అనుకుంటున్నావు అని అనుకోండి, చేయలేవు, చేయనివ్వరనమాట. ఏదైనా కాస్త గుడికి వెళ్ళడమో, ఎవరికైనా కాస్త సహాయంగా ఉండడమో అలా చేస్తున్నారు అని అనుకోండి, ఎందుకు అంటారు. వెంటనే మీకేమవుతుంది, ఆ చేసే అవకాశం కూడా రాదు. మనం ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు చేయలేకపోవటం కూడా దారిద్ర్యమే. అలాగే ఆరోగ్యం, అస్తమాను ఏదో ఒక చికాకులు, ఇటు మానసికంగానూ బాగుండదు, అటు శారీరకంగానూ బాగుండదు, ఏదో ఒక ఇబ్బంది అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ మార్గశీర్ష మాసం మొత్తం నెల రోజులు విష్ణుమూర్తిని స్మరణ చేసుకుంటూ తులసి మొక్క దగ్గర ఉన్న మట్టిని తీసుకుని మనం స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేస్తూ ఈ ప్రతి గురువారం నాడు లక్ష్మీవార వ్రతం చేసినట్లయితే ఎటువంటి దారిద్ర్యం ఉన్నా పోతుంది అని చెప్తారు. అయితే ఈ లక్ష్మీవార వ్రతం గురించి గాని ఈ మార్గశీర్ష మాసం గురించి గాని నేను చెప్పట్లేదు, నారద మహర్షి చెప్పారు. నారద మహర్షి చెప్పిన మాటలే నేను మీతో చెప్తున్నాను. ఒకవేళ ఈ మార్గశిర మాసంలో వ్రతం చెయ్యాలి అని అనుకుంటే విధి విధానాలు ఏంటి, అసలు అలా పూజ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో పెట్టాను. ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. క్లుప్తంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు పూజ ఎలా చేసుకోవాలనేది చెప్తా. పొద్దున్నే తలస్నానం చేసి చక్కగా మనం ఈ దీపావళికి గాని శ్రావణ శుక్రవారం గాని వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటాము, అలాగే మంటపాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని పెట్టుకుని మనం పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజా విధానంలో మీరు చేసుకోవడం వస్తే అలా చేయండి, లేదు అంటే డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ మార్గశిర మాసంలో ఈ గురువారాలు పూజ చేసుకునే వాళ్ళు ఈ పూజ అయ్యే వరకు తల మీద దువ్వెన కూడా పెట్టరు. దువ్వెన కూడా పెట్టరంటే అర్థం ఏంటి? నీ మనసంతా భగవంతుడి మీదే లగ్నమై ఉండాలి. నేను అందంగా కనిపించాలి, తల దువ్వుకోలేదు, ఇలాంటి కాదు నీ ధ్యాస, నీ శరీరం మీద కాదు భగవంతుడి మీద పెట్టాలి అనేది మనకి ఆ వ్రత కథ ద్వారా తెలుస్తుంది. పూజ అయ్యే వరకు తల మీద చెయ్యి పెట్టద్దంటారు, తల దువ్వుకోద్దంటారు. కాబట్టి మీరు తలస్నానం చేసేసిన తర్వాత మీరు చక్కగా తుడిచేసుకోండి. పూజ మొదలు పెట్టిన తర్వాత కదా తల మీద చేయి పెట్టకూడదు అనేది. తలస్నానం చేసిన తర్వాత తుడుచుకోవచ్చు, అప్పుడేం తప్పులేదు. అలాగే ఆ రోజున ఆవు నేతితో చేసిన పదార్థాలనే స్వీకరించమని చెప్తారు. అలాగే ఆవు నేతితో మాత్రమే దీపారాధన చేయమంటారు. మరి ఆవు నెయ్యి దొరకలేదు అంటే గేదె నేతితో దీపారాధన పెట్టచ్చా అని అడుగుతారు. అసలు గేదె నేతితో దీపారాధన చేయకూడదు. అలాగే నూనెతో కూడా దీపారాధన చెయ్యొద్దు అంటారు. ఎవరిని? ఈ మార్గశిర మాసంలో ఈ లక్ష్మీవార వ్రతం చేసేవాళ్ళని. మామూలుగా మేము వ్రతం చేయటం లేదండి, మామూలుగా మేము నమస్కారం పెట్టుకుంటాం, ఈ మార్గశిర మాసం మొత్తం మేము లక్ష్మీ పూజ చేసుకుంటాం అనే వాళ్ళకి కాదు. ప్రత్యేకంగా వ్రతం చెయ్యాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే ఆ రోజు నూనె పదార్థాలు వాడకూడదు, అలానే నూనెతో దీపారాధన చెయ్యకూడదు అని చెప్తారు. అలాగే ఈ మార్గశిర మాసంలో గీతా జయంతి వస్తుంది, ముక్కోటి ఏకాదశి వస్తుంది, ధనుర్మాస వ్రతం కూడా వస్తుంది. ఈ ధనుర్మాస వ్రతం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, అవన్నీ నేను వీడియోస్ పెడతాను. అవన్నీ మనం తర్వాత తెలుసుకుందాం. ఎందుకంటే రేపు గురువారం నాడు మరి లక్ష్మీ పూజ చేసుకోవాలి కదా, అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను. మేము ఈ నియమాలన్నీ పాటించలేమండి, మాకు అసలు వల్ల కాదు, మా ఆరోగ్యము సహకరించట్లేదు అంటారా? మీకు ఎంతవరకు చేతనైతే అంతవరకు పొద్దున్నే లేచి హాయిగా చక్కగా స్నానం చేసి అమ్మవారి ముందు కూర్చుని లక్ష్మీ సహస్రనామ స్తోత్రమైనా చేయండి. లేదు అంటే వేదాంత దేశికుల వారు రచించిన శ్రీ స్తోత్రం ఉంది, ఆ శ్రీ స్తోత్రమైనా చేయండి. లేదు అంటే శ్రీ సూక్తాన్ని స్తోత్ర రూపంలో కూడా మనకు అందించారు. శ్రీ సూక్తాన్ని అందరూ చదవకూడదంటారు కాబట్టి ఈ శ్రీ సూక్త స్తోత్రం ఉంది, అది మేము అప్లోడ్ చేసాము, అది కూడా నేను కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు అమ్మవారిది ఏ స్తోత్రం చెయ్యాలి అని అనుకుంటే మనస్ఫూర్తిగా అక్కడ కూర్చుని అమ్మవారికి అర్చన చేసుకోండి. మీరు ఎంతసేపు అమ్మవారిని చూస్తూ చేయగలుగుతారో అప్పుడు మన దరిద్రం పోతుంది. అలా అమ్మవారిని చూడాలి అని అనుకోవడం కూడా పూర్వజన్మ సుకృతమే కదా. కాసేపు భగవంతుడి దగ్గర కూర్చుని, అమ్మవారి దగ్గర కూర్చుని, అమ్మా నేను ఏం చేయలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు, నీ దగ్గర కూర్చోవడం తప్ప నేను ఏం చేయలేనమ్మా అని మీరు అమ్మవారి పాదాలు పట్టుకోండి. ఇలా ఎవరు పట్టుకోవాలి తెలుసా? ఇంకా మీకు ఏది వల్ల కాకపోతే, మీ దగ్గర శక్తి ఉండి మీరు అన్ని చేయగలిగిన ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నాను అన్నారనుకోండి, అమ్మవారికి తెలుసు కదా నీ సంగతి ఏంటో. కాబట్టి చెయ్యలేని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ విధానం చెప్పాను. పూర్తి విధి విధానాలన్నీ నేను వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మా సంవత్సరం అంతా పూజలు చేస్తున్నాము, ఈ పూజలతోనే జీవితం అంతా గడిచిపోతుంది, మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు అని అనుకోండి, అస్తమాను అలా తిట్టుకుంటూ అస్తమాను అలా భగవంతుడిని నింద చేసుకుంటూ చేయకండి.
మనకి ఏదైనా రోగం వస్తే రోజు మందేసుకోవాలా అని అడిగామనుకోండి, ఎలా ఉంటుంది? మనం మందేసుకోకపోతే ఏమైపోతుంది? శరీరం తగలడిపోతుంది, నాశనం అయిపోతుంది కదా. అలాగే శరీరానికి పట్టిన జబ్బుని ఎలా అయితే మాత్ర ద్వారా మనం వదిలించుకుంటున్నామో, మన మనసుకి పట్టిన జబ్బుని, దరిద్రాన్ని కూడా భగవంతుడి పాదాల ద్వారా పట్టుకుని మనం వదిలించుకుంటున్నాం అనమాట. అందుకే ప్రత్యేకంగా అవన్నీ పూజలు చేయటం. ఆ సమయంలో అయినా కాసేపు ఎక్కువ మనం భగవంతుడి దగ్గర గడుపుతాము. తద్వారా కర్మ, మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవి పోతాయి. ఏ నియమాలు పాటించకపోయినా కాసేపు భగవంతుడి దగ్గర ప్రయత్నపూర్వకంగా కూర్చునే అలవాటునైనా చేసుకోండి. అదే మీ జీవితంలో అద్భుతాన్ని చేస్తుంది.